అందరికీ నమస్కారం అండి. జీవన్ ఉత్సవ్ పథకం అనే LICకి సంబంధించి సరికొత్త పథకం అయితే అందుబాటులోకి రావడం జరిగిందండి. సో ఈ పథకంలో భాగంగా మీరు 5 ఏళ్ల పాటు సంవత్సరానికి 1,00,000 రూపాయలు చొప్పున 5 లక్షలు పే చేస్తే ఇకపై ప్రతి నెల కూడా 15,000 రూపాయలు ఈ పథకం ద్వారా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియోలో ఈ పథకానికి అర్హతలు ఏమిటి, ఎవరు ఈ పథకంలో భాగస్వామ్యం చేయవచ్చు అనే వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఇటువంటి తాజా మరియు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో మీకు ఈ పథకానికి సంబంధించి హెల్ప్ఫుల్గా ఉంది అని భావించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. భారతదేశంలో అతిపెద్ద బీమా సంస్థ అయినటువంటి LIC వివిధ అవసరాలకు సరిపోయేలా అనేక పాలసీలను అందిస్తుంది. క్రమమైన ఆదాయం పొందడానికి అనేక పాలసీలు ఉన్నప్పటికీ వాటిలో ముఖ్యమైనది జీవన్ ఉత్సవ్ పాలసీ. సో సాధారణంగా లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలు అంటే చాలా సంవత్సరాల పాటు ప్రీమియాన్ని చెల్లించాల్సి ఉంటుంది. అది చాలా ఇబ్బందికరంగా అనిపించవచ్చు. అయితే LIC Jeevan Utsav చాలా తక్కువ కాలం ప్రీమియం చెల్లించి జీవితాంతం భద్రత మరియు ఆదాయాన్ని అందిస్తూ ఉంటుంది. ఏమిటి ఈ LIC Jeevan Utsav policy అంటే? LIC Jeevan Utsav అనేది నాన్ లింక్డ్ మరియు non participating life insurance policy. So LIC కాబట్టి ఇది చాలా జెన్యూన్. సో నాన్ లింక్డ్ అంటే రాబడి మార్కెట్ రాబడిపై ఆధారపడి ఉండదండి. సో పాలసీలో ముందుగానే స్పష్టంగా పేర్కొన్నటువంటి నిర్ణీత మొత్తాన్ని ఇది రాబడిగా అందిస్తూ ఉంటుంది. ఇక 5 నుండి 16 సంవత్సరాల వరకు ప్రీమియం ఉంటుంది. మీ యొక్క స్తోమతను బట్టి, మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి ఈ ప్రీమియంని అయితే ఎంచుకోవచ్చు. జీవనోత్సవ్ ఇన్సూరెన్స్ ప్లాన్లో 90 రోజుల పసిపిల్లల నుండి 65 సంవత్సరాల వృద్ధుల వరకు ఎవరికైనా అందుబాటులో ఉంటాయి. సో కాబట్టి 3 నెలల పిల్లవాళ్ళ నుంచి 65 సంవత్సరాల వృద్ధుల వరకు కూడా ఈ పాలసీకి ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అవుతారండి. కనీస హామీ మొత్తం 5 లక్షలు అయితే ఉంటుంది. జీవన్ ఉత్సవ్ ప్రీమియం చెల్లింపు వార్షికంగా ఉంటుంది. కనీస వ్యవధి 5 సంవత్సరాలు. మనం స్టార్టింగ్ పీరియడ్ 5 ఇయర్స్ తీసుకుందాం అనుకున్నట్లయితే గరిష్ట వ్యవధి 16 సంవత్సరాల వరకు ఉంటుంది. సో కాబట్టి మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మీకు ప్రతి నెల ఎంత అమౌంట్ వస్తుంది అనే దాని మీద డిపెండ్ అయ్యి ఈ ప్రీమియం అయితే తీసుకోవచ్చు. జీవనోత్సవ్ ఎంత రాబడిస్తుంది అంటే ఈ పాలసీలో కనీస హామీ మొత్తం 5 లక్షలు ఉంటుంది. మీరు మరింత ఎక్కువ హామీ మొత్తాన్ని ఎంచుకోవచ్చు. 5 లక్షల కనీస హామీ మొత్తంతో కూడిన పాలసీని మీరు ఎంచుకుంటే 5 ఏళ్ల ప్రీమియం ఆప్షన్ ప్రకారంగా మీరు సంవత్సరానికి 1,16,000 రూపాయలు చెల్లించాలండి. 5 ఏళ్లలో మీరు సుమారుగా 5,80,000 రూపాయలు చెల్లించుంటారు కదా. దీని తర్వాత మరో 5 సంవత్సరాలు వెయిటింగ్ పీరియడ్ అయితే ఉంటుందండి. సో ఈ సమయంలో మీరు ప్రీమియం చెల్లించాల్సిన అవసరం అయితే లేదు.
5 ఏళ్ల వెయిటింగ్ పీరియడ్ తర్వాత మీకు సంవత్సరానికి 50,000 రూపాయలు చెల్లింపు లభిస్తుంది. సో జీవితాంతం మీకు ప్రతి సంవత్సరం కూడా 50,000 రూపాయల ఆదాయం లభిస్తూనే ఉంటుంది. ఒకవేళ మరణం సంభవిస్తే నామినీలకు 5 ల్యాక్స్ పరిహారం అయితే ఇస్తారు. ఎక్కువ చెల్లింపు కావాలి అంటే ఎక్కువ ప్రీమియం చెల్లించాలి. ఉదాహరణ, మీకు సంవత్సరానికి 5 లక్షల ఆదాయం కావాలి అంటే మీరు 50 లక్షల బేసిక్ సమ్ అష్యూర్డ్ ప్లాన్ ఎంచుకోవచ్చు. అప్పుడు సంవత్సరానికి సుమారు 11 లక్షల ప్రీమియం చొప్పున 5 సంవత్సరాలు చెల్లించాలి.